రానున్న ఐదేళ్లలో ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని వైభవంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే Kandikunta Venkata Prasad అన్నారు. కదిరిలో ఆలయ అభివృద్ధిపై సమీక్ష నిర్వహించారు. బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథితో కలిసి ఆలయంలోని కోనేరును పరిశీలించారు. ఆలయ అభివృద్ధికి సహకరించాలని పర్యాటక శాఖ మంత్రిని కోరినట్లు తెలిపారు.
దేశంలో అనేక రకాలైన ప్రఖ్యాతి క్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రాలు ఇంతకుముందే మన ప్రసాద్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో కేవలం ఎనభై లక్షల రూపాయలు ఉన్నటువంటి యొక్క ఈ దేవస్థానానికి వచ్చేటువంటి యొక్క వనరులు ఈరోజు దాదాపుగా కోట్ల రూపాయలకు వెళ్ళాయి. అంటే భక్తుల్లో సపోర్ట్ ఉంది. ఆ సపోర్టుని ఏ విధంగా తీసుకొని ఆగమ శాస్త్ర ప్రకారం ఆ బ్రాహ్మణోత్తముల్ని సంప్రదించి, ఆ స్థపతి వీళ్ళందరినీ కూడా సంప్రదించి ఇక్కడ పనులు చేస్తే ఇంకా ద్విగుణీకృతం త్రిగుణీకృతం అవుతుంది. ఆ ప్రయత్నం ఈరోజు మొదలుపెట్టారు. నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటి యొక్క ఆలోచనగా భవిష్యత్తుకి ఇదే ఒక పెద్ద పునాది అవుతుంది. ప్రసాద్ గారిని కూడా నేను ఈ పుష్కరిణి గురించి మాట్లాడితే, అన్నా ఒక్క పుష్కరిణి వద్దు, మొత్తం దేవస్థానం చుట్టుపక్కల ఉండే తిరువీధులు, దేవస్థానంకి ఎవరైనా వస్తే ఇది ఒక పవిత్రమైన క్షేత్రంగా తిరుమలలో ఏ విధంగా ఉందో ఆ విధంగా కనపడే విధంగా.